ఇక డీటెయిల్స్ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మనశంకర వరప్రసాద్ గారు హంగామా కొనసాగుతోంది. పద్మాలయ థియేటర్ మెగాస్టార్ అభిమానులతో నిండిపోయింది. థియేటర్ మొత్తం రంగురంగుల పూలతో డెకరేట్ చేశారు. భారీ చిరంజీవి కట్అవుట్ ఏర్పాటు చేశారు. Megastar Chiranjeevi cinema super duper hit అవుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్తో మా పశ్చిమ గోదావరి జిల్లా special correspondent Hanumantharao face to face.
Bhimavaram Padmalaya థియేటర్లో ఉన్నాం. ఆ, రేపు ఆ- అదేవిధంగా ఇవాళ ఆ, ప్రీమియర్ షో ఆ, స్టార్ట్ అవుతుంది. ఆ, స- మన శంకర్ వరప్రసాద్ సంక్రాంతికి వస్తున్నాడు అనేసి ఆ, ఈ సినిమాకి ఆ, ప్రేక్షకులైతే ఆ, భారీ సంఖ్యలో ఆ, ఇక్కడ చేరుకున్నారు. ఆ, ఈ ది- ఈ సినిమా భారీ హిట్ అవుతుందనేసి, అదేవిధంగా ఈ ప్రీమియర్ షోకి వేలాదిగా తరలి తరలి వస్తున్నారు. ఆ, ఈ విశేషాలు ఏంటో ఆ, ఈ ఆ, ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం.
స్టార్ చిరంజీవి గారు నటించిన మరి మన శంకర వరప్రసాద్ గారు పండగ వస్తున్నారు చిత్రం మరి ఈరోజు భీమవరం పట్టణంలో మరి అన్ని థియేటర్లో కూడా మరి ఈ రాత్రి తొమ్మిది గంటలకు ఫ్రీ షోలు మరి జరుగును. మరి అన్ని థియేటర్లు కూడా హౌస్ఫుల్ కలెక్షన్లతో మరి ఎక్కడ ఎక్కడా దొరకకుండా అభిమానులు చాలా కూడా మరి ఎంతో కోలాహలంగా మరి ఆ, థియేటర్ వద్ద సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే థియేటర్ వద్ద బ్యానర్లు కానీ మరి జెండాలు కానీ పూల డెకరేషన్లతో మరి ఎంతో హంగామాగా మరి భీమవరం పద్మాలయ థియేటర్లో చాలా అభిమానులు హంగామా చేసుకుంటున్నారు. మరి ఈ సినిమా మరి ఎంతో మాకు పండక్కే బ్లాక్ బస్టర్ అవుద్దని అందరం కూడా ఆశిస్తున్నాము. మరి ఎంతో కూడా ఈ సంక్రాంతికి ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని, అలాగే బాక్స్ ఆఫీస్ రికార్డులన్నీ కూడా మరి సృష్టిస్తుందని మేము అందరం కూడా అభిమానులందరం కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా రిలీజ్ కాబోతుంది. సినిమా సూపర్ డూపర్ హిట్ అవబోతుంది. అందులో యూరేకా అనే సాంగ్ ఉంది చూసారు, అది మరి సురేఖ గారి మీద రాయించిన ఆ ఆ ప్రతిభ సాంగ్ చాలా అందంగా ఉంది. మాకు చ- చాలా ఆకట్టుకుంది మా ఫ్యాన్స్ కి. ఈ రోజు భీమవరంలో బ్లాక్ బాస్టర్ అవుతుంది ఖచ్చితంగా సినిమా. మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా విపరీతమైన కలెక్షన్ తో ముందుకెళ్తుందని ఖచ్చితంగా మేము ఫ్యాన్స్ అందరం కూడా అనుకుంటున్నాం. Super hit cinema.
Shankar Varaprasad theatre దగ్గర ఉన్నాము. ఆ, ఈ థియేటర్ దగ్గర అయితే మ, ఈ అభిమానులు అయితే కోలాహలంగా ఉన్నారు. ఆ, ఏదైతే బ్యానర్లు అయితేనేమి, ఆ, లైటింగ్, అదేవిధంగా ఇక్కడ ఆ, ఈ పువ్వుల డెకరేషను, అదేవిధంగా భారీ కటౌట్ని సైతం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ అభిమానులు అయితే కోలాహలంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందనేసి ఆ, ఇక్కడ తెలియజేస్తున్నారు. గంటలకి ఇది ప్లే అవుతుందనేసి దానికోసం మేము ఆ, ఎదురు చూస్తున్నామనేసి చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో Hanumantharao, Y K T V.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.